ఆయన మూడేళ్ళలో చంద్రబాబు నాయుడు ఎగిరిపోతాడు, మూడేళ్ళలో చంద్రబాబు నాయుడు ఎగిరిపోతాడు, మా ప్రభుత్వం వచ్చాక వడ్డీతో తిరిగి చెల్లిస్తాం. డిఐజీలు మాఫియా, మాఫియా డాన్లు, డాన్లుగా తయారయ్యారు. ఇవి అంటే మూడేళ్ళ తర్వాత ఈయన వచ్చేస్తాడు. వచ్చి ఏం చేస్తాడు? బూమ్ బూమ్ బీర్లు అమ్ముతాడా వచ్చి మరలా, లేకపోతే స్పెషల్ స్టేటస్ అమ్ముతాడా? దేనికి రావాలనుకుంటున్నారు మీరు రాజ్యంలోకి? దేనికి రావాలనుకుంటున్నారు రాజ్యంలోకి? రాజ్యంలోకి వచ్చిన తర్వాత వడ్డీతో సహా తీరుస్తాడట. అప్పులు వడ్డీతో తర తీరుస్తాడా, లేక డిఐజీల్ని పోలీస్ ఆఫీసర్ని బెదిరిస్తున్నాడా? చాలా సందర్భాల్లో ఆయన బెదిరిస్తున్నాడు. బెదిరించడానికి ప్రజాస్వామ్యంలో వారికి ఇచ్చే జీతాలు ప్రజలకు కట్టే ట్యాక్స్తో కడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక్క రూపాయి కూడా దాంట్లో ఇవ్వడానికి అవకాశం లేదు. పోలీస్ అధికారులు, ప్రభుత్వ అధికారులు మీ తాబేదారులు కాదు, మీ ఇంట్లో వంట మనుషులు కాదు. మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడడానికి భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయదు.